రథసప్తమి సూర్య జయంతి మహోత్సవం. ఆరోగ్యం భాస్కరాదిచ్ఛేత్ నమస్కార ప్రియో భానుః. సమస్త జీవరాశికి ప్రాణాధారమైన ఆరోగ్యప్రదాత సూర్య భగవానుని అనుగ్రహం కోసం రథసప్తమి పర్వదినాన విశేష పూజా కార్యక్రమము. తేదీ 25/1/2026 ఆదివారం. సమయం ఉదయం 9 గంటల నుండి. వేదిక శ్రీ భువనేశ్వరీ పీఠం. కార్యక్రమ విశేషాలు: త్రిచ అరుణ సౌర విధాన సూర్య నమస్కారాలు, శారీరక రుగ్మతలు తొలగించే సౌర హోమము. ఈ దివ్య హోమంలో పాల్గొని తమ గోత్రనామములతో పూజలు నిర్వహించుకోవాలనుకునే భక్తులు ముందుగా సంప్రదించగలరు. 9866193557. ముఖ్య గమనిక: రథసప్తమి ఆదివారం రోజున రావడం మరిన్ని శుభ ఫలితాలను ఇస్తుంది. భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని సూర్యనారాయణుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము.
శ్రీ భువనేశ్వరి పీఠం, పెద్దాపురం.